Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మేము లేచేసరికి మార్నింగ్ 7 అయింది. ఇంకా మా మోక్షిత్ బాబు కూడా మాతో పాటే లేచాడు. ముగ్గురం అయితే బ్రష్ చేసుకొని మోక్షిత్కి అయితే నేను పాలు కాగపెట్టి బాటిల్లో వేసి ఇచ్చేసాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. మామిడికాయ పులిహోర కోసమని ఇక్కడ నేను పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. నేను వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పి నా పక్కనే ఓ చైర్ వేసుకొని కూర్చుంటున్నాడు. నేనేమో అవన్నీ తర్వాత నువ్వు ముందు పాలు తాగు అని చెప్తున్నాను. పాలు తాగేటప్పుడైతే ఎన్ని వేషాలు వేస్తాడంటే ఇంకా వాడు చెప్పినట్టు వినాలి. పాలు తాగాలంటే ఇంకా బాటిల్ పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఒక చైర్ జరపాలంట అయ్యగారికి. చైర్ జరిపి అక్కడ వేసుకొని వాడు కూర్చుంటాడంట, వీడియోలో కనిపిస్తాడంట. అందుకే అగో చూపిస్తున్నాడు చూడండి, వీడియోలో కనిపించాలని చెప్పేసి. కానీ పాపం చైర్ దగ్గరకు వేసుకోలేదు, వాడు కనిపించట్లేదు. తర్వాత ఇంకా నేను మిర్చి కట్ చేయడం కంప్లీట్ చేసేలోపు వాడైతే పాలు తాగి నాకు బాటిల్ ఇచ్చేసాడు. ఇంక ఇక్కడ మామిడికాయ తురుముకొని ఆయిల్లో వేయించుతున్నాను. ఆ తురుము అనేది ఆయిల్లో ఫ్రై అయితేనే పులిహోర కలిపినప్పుడు టేస్ట్ బాగుంటుంది. మొత్తం 3 కాయలు తురిమాను. తురిమేసి ఇంకా ఆయిల్లో వేయించుతున్నాను. మధ్యలో ఒకసారి మోక్షిత్ బాబు వచ్చేసి వాడు కలుపుతా అంటే వాడితో కూడా కలిపిస్తున్నాను. మామిడికాయ తురుము ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా మొత్తం ఫ్రై అయినాక దగ్గరకు అయిపోతుంది చూడండి. ఇంకా నేను కిచెన్లో ఉన్నా అని చెప్పేసి మోక్షిత్ ఆ రింగ్స్ అన్ని కిచెన్లోకి తెచ్చుకొని లైన్గా పెట్టి ఆడుకుంటున్నాడు. మళ్ళీ అవన్నీ స్టాండ్లో వేస్తున్నాడు. ఏది గిన్నెల స్టాండ్ ఉంటుంది కదా, అందులో వేస్తున్నాడు. ఇంత చేస్తున్నాడు. నేను కలర్ చెప్తా అది వేయమంటే మాత్రం అస్సలు వేయట్లేదు. అన్ని రింగ్స్ అయిపోయిన తర్వాత నేను చెప్పిన కలర్ మాత్రం అప్పుడే వేస్తున్నాడు. ఇంకా పులిహోర తాలింపు వేసి కలిపేశాను. పులిహోర రెసిపీ ఆల్రెడీ షార్ట్ వీడియో ఇంతకు ముందే పోస్ట్ చేశాను, అందుకే మొత్తం చూపించలేదు. ఇంకా మా ఆయనకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేశాను. చపాతీ సొరకాయ కూర చేశాను. ఒక టమ్లర్లో సబ్జా వాటరు, ఇంకో టమ్లర్లో బటర్ మిల్క్ కోసమని పెరుగు వేశాను. నీళ్లు తాగే ముందు వేసుకొని కలుపుకుంటారు. తర్వాత మా ఆయన ఆఫీస్కి రెడీ అయిపోయారు. ఇంకిద్దరం కలిసి టిఫిన్ చేస్తున్నాము. మోక్షిత్కి మా ఆయన వెళ్ళిపోయాక టిఫిన్ తినిపిస్తున్నాను. మోక్షిత్కి టిఫిన్ తినిపించేసిన తర్వాత నేను డైనింగ్ ఏరియాలో షెల్ఫ్లు అన్నిట్లో ఉన్న సామాన్లన్నీ తీసి నీట్గా తుడిచి క్లీన్ చేసి షెల్ఫుల్లో ఉన్న డస్ట్ అంతా బ్రష్తో క్లీన్ చేసుకొని పేపర్లు వేసి మళ్ళీ తర్వాత అన్నీ అందులో పెట్టేస్తున్నాను.
ఆ బాక్సుల్లో అయితే ఒక దాంట్లో ఇడ్లీ స్టాండు, ఇంకొక బాక్స్లో వెజిటబుల్ కవర్స్, ఇంకొకటైతే ఇండక్షన్ స్టవ్. అదైతే అసలు వాడిందే లేదు. ఆ కెటిల్ బాక్స్లో అయితే కెటిల్ ఉండదు. మోక్షిత్కి దిష్టి తీయడానికి క్లాత్స్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసినవి అందులో పెట్టుకుంటాను. ఇంకొకటి వేయింగ్ మిషన్ బాక్స్. ఇలా షెల్ఫ్ అంతా అయితే క్లీన్ చేసి నీట్గా సర్దుకున్న తర్వాత ఇలా ఉంది. ప్లేస్ వచ్చిందని బాస్కెట్స్ అన్నీ అక్కడే పెట్టేశాను. తర్వాత డైనింగ్ టేబుల్ మొత్తం కొలిన్ వేసి క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి వాటర్ వేసి తుడిచాను, గ్లాస్ టేబుల్ అని చెప్పేసి. డైనింగ్ టేబుల్ క్లీన్ చేసిన తర్వాత వండిన గిన్నెలు మళ్ళీ పెట్టేశాను. తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టేశాను. బయట వాటర్ వేస్తే వెళ్ళడానికి వాటర్ హోల్ లేదు, అందుకే బయట కూడా ఎప్పుడూ స్టిక్తో మాప్ పెట్టేస్తాను. తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి మంచిగా మాప్ పెట్టేశాను. నేను ఇల్లు క్లీన్ చేస్తుంటే మోక్షిత్ అయితే టీవీలో రుద్ర చూస్తున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు ఇల్లు తుడిచినా మధ్యలో వచ్చేసి జారి పడిపోయేవాడు. అందుకని అప్పుడైతే వాళ్ళ నాన్న ఉన్నప్పుడు లేదంటే వాళ్ళ నాన్న మోక్షిత్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు క్లీన్ చేసుకునేదాన్ని. ఈసారి అయితే మంచిగా ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోయేంత వరకు మంచం మీదే బుద్ధిమంతుడిలా కూర్చున్నాడు. ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత టైం అయితే 2 అయిపోయిందని నేను మోక్షిత్ అయితే లంచ్ చేసేసాము. మోక్షిత్కి తినిపిస్తూ నేను కూడా అప్పుడే వాడితో పాటు తినేసాను. లంచ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు పడుకొని లేచాడు. ఇల్లంతా నీట్గా ఉండేసరికి స్వింగ్ కార్ వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఆడుతున్నాడు. తర్వాత ఇంకా కొన్ని గిన్నెలుంటే కడిగేశాను. నా పని అంతా అయిపోయి స్నానం చేసేసరికి మా ఆయన ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసారు. ఇంకా ఈ రోజైతే డిన్నర్కి రైస్ పెట్టేశాను. నైట్ అయితే మోక్షిత్కి అన్నం మ్యాక్సిమం వాళ్ళ నాన్నే తినిపిస్తారు, అందుకే ముద్దలు చేసి ప్లేట్లో పెడుతున్నారు. ఇంకా వాళ్ళ నాన్న అన్నం ముద్దలు చేసి పెడుతుంటే మోక్షిత్ ఒక్కొక్కటి తీసుకొని తినేస్తున్నాడు. చాలా స్లోగా తింటాడు. అన్నం ముద్ద ఆ బుగ్గలో పెట్టుకొని గంట సేపు నములుతాడు, అస్సలు త్వరగా మింగడండి. నేను వీడియో ఎడిట్ చేసి పెట్టాను కాబట్టి మీకు ఫాస్ట్గా తిన్నట్లు అనిపిస్తుందేమో, 2 అవర్స్ అయినా అలా మెల్లగా తింటాడు. అంతలో మేము కూడా డిన్నర్ చేసాము. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
చూపి ఏం చేసావు?
తిన్నా అని చెప్పు.
తిన్నావా?
ఎట్లా తిన్నావో చూపి.
ఎట్లా తిన్నావు? డాడీ పెట్టాడా? నువ్వు తిన్నావా? నాన్న పెట్టాడా?